18 నిమిషాలు.
వాళ్ళు ఫోటోతో సహా మీ దగ్గర ప్యాక్ ఉన్నట్టు, మీరు మిమ్మల్ని అందరినీ నిలబెట్టి ఫోటో తీసినట్టు, అదే కదా అభ్యంతరం కూడా.
అయితే
పోలీసులు ఆ ఫోటోలు రిలీజ్ చేయకూడదు అన్నటువంటిది ఒక పాయింట్ లక్ష్మణ్ గారు మాట్లాడారు.
ఇక్కడ సార్ ఈ 3-4 act, Telangana state gaming act కింద ఉన్నటువంటి ఎఫ్ఐఆర్ఏ తప్పని కొట్లాడుతుంది. మా మీద అనవసరంగా అభ్యంతరకంగా ఆ ఎఫ్ఐఆర్ తప్పు కట్టారు మా మీద, మా ఇంట్లో గేమ్ ఆడట్లేదు, ఇదంతా అరేంజ్మెంట్స్, మేము వచ్చిన సిచ్యువేషన్ వేరు అని ఇక్కడ వచ్చినటువంటి అధికారులు ఎవరైతే Right sir.
అది మీరు కోర్టులో చెప్పుకోవాలి.
అయితే ఇక్కడ ఎఫ్ఐఆర్లో ఉన్నటువంటిది అక్కడ జరిగినటువంటి పోలీస్ వాళ్ళు ఎఫ్ఐఆర్ చేసినటువంటి సమాచారాన్ని కదా సార్ మీడియా ప్రచురించాలి.
అవును,
మరి ఇవే ఎక్కడి సార్, డాన్ ఎక్కడిది, ఈ గలీజ్ వ్యాపారం ఎక్కడిది, ఇదంతా ఎక్కడిది Sir?
yes, that what I'm asking mister Charan. అదే నేను అడుగుతున్నది. ఇప్పుడు పెట్టినటువంటి తంబునైల్స్, లేడీ డాన్ అని ఒక మహిళ మీద మనం తంబునైల్ పెట్టబోయేప్పుడు ఆలోచించాలి కదా, అవునా కాదా?
అవును సార్, ఆలోచన కంపల్సరీ ఆలోచన.
అదే కదా బాధ, అదే కదా ప్రశ్న, దాన్నే కదా ఆమె ప్రశ్నిస్తున్నారు.
అవును సార్, వీడియో కూడా టెలికాస్ట్ చేశారు
అది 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 ఒకటే కాదు సార్, పెట్టిన తమ్లైనే కాదు, వాళ్ళకు వీడియో చేశారు. బడా బడా బాబులు మోసపోయి అందులో కడుపు మండిన ఒక బాబు కంప్లైంట్ ఇచ్చాడు అని చెప్పేసి, ఆ బడా బాబులు ఉన్నారని ఎఫ్ఐఆర్లో లేరు, పోలీసులు చెప్పలేదు. వెనక ఈ డాన్, ఈ మాధవి అనే లేడీ డాన్ గతంలో కొన్ని వ్యాపారాలు చేసి అక్కడ సంపాదించలేక మళ్ళీ ఈ పేకాట అనే దందాలోకి దిగాను. అది కూడా పోలీసులు ఇవ్వని ఇన్ఫర్మేషన్.
ఓకే.
కానీ ఈవిడ ఏదైతే మొత్తం టెలికాస్ట్ చేశారో దానికి తగ్గ పూర్తి ఎవిడెన్స్ నా దగ్గర ఉన్నాయి, నాకు పోలీసులే ఇచ్చారు. నేను ఆథరైజ్డ్ పర్సన్ని, ఇదేదైతే ఎపిసోడ్ నడిపానో దానికి రైట్ పర్సన్ని, ఆథరైజ్డ్ పర్సన్ని మొత్తం నేనే అని ఆవిడ చెప్తున్నప్పుడు పోలీసులు నీకొక సమాచారం, ఎఫ్ఐఆర్లో ఒక సమాచారం ఇస్తారా? లేదు కదా. పోలీసుల దగ్గర ఉన్న సమాచారాన్నే ఎఫ్ఐఆర్లో ఇస్తారు. నీకిచ్చిన సమాచారం ఇచ్చిన పోలీస్ ఎవరు? నీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి? నేను డాన్ అంటానికి నీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ ఏంటి? మీరు ఎలా సొసైటీకి మంచి చేయాలనుకుంటున్నారో మీ దగ్గర నుంచి ఒక లోపం వచ్చినప్పుడు మేము అడిగే రైట్స్ మాకు ఉంటాయి సార్. మీరు ఎలా రుజువులు సాక్ష్యాలు లేకుండా మీరు రాయగలరా?
యా.
మాకుంటాయి కదా మిమ్మల్ని అడిగేది. అంటే మీ చేతిలో ఒక పెన్ను, మీ చేతిలో ఒక మైకు, ఒక కెమెరా ఉందని చెప్పేసి మీ ఇష్టం వచ్చినట్టు రాసేసుకొని మీ 4 ఛానల్లో వేసేసుకుంటే నా జీవితం ఏమైపోవాలి ఇక్కడ? ఏమైపోవాలి సార్? ఆ వేళ 2 రోజులకి నేను సూసైడ్ అటెంప్ట్ చేశాను. నేను చచ్చిపోయి ఉంటే సుమన్ సాదేవాడా, ఈమె సాదేదా నా బిడ్డల్ని? ఇవాళ ధైర్యంగా ముందుకొచ్చాను. ఆ వేళ నేను అంతమైపోయి ఉంటే ఇంకొక ఆడదాని మీద పడేవాళ్ళ? ఎక్కడ దీనికి ఎండింగ్? నెల రోజుల నుంచి పోరాడుతున్నా కనీసం రీగ్రెట్ అయ్యి మేము చేసింది తప్పు అని కూడా బయటికి రాని వ్యవస్థ ఎందుకు సార్?
ఈ రోజుకి నెల రోజులు సార్, ఈ రోజు ఇదే రోజు సార్, గత నెల ఇదే రోజు స్టార్ట్ అయినటువంటి ప్రస్తావన ఇది.
అదేమంటే రాకపోగా ఇది నిజం అని బయటికి తీసుకున్న వ్యక్తుల మీద దౌర్జన్యాలు, దందాలు. ఎవరు సార్ ఇక్కడ మీడియా ముసుగులో దౌర్జన్యం చేస్తుంది? ఇక్కడ మీడియా ముసుగేసుకున్న డాన్ ఎవరు? ఎవరు ఇక్కడ డాన్? నేనా?
మీ మీద ఏమైనా కేసులు ఉన్నట్టు?
సార్ ఇది అసలు యాక్చువల్గా ఇందులో పెట్టుకొని తిరగకూడదు నేను. ఇది నా ఆధార్ కార్డు. ఇది ఎందుకు పెట్టుకొని తిరుగుతున్నానంటే ఇది సాక్ష్యం నా లైఫ్కి, నా బ్యాంక్ అకౌంట్లకు కానివ్వండి, నా పోలీస్ స్టేషన్లో నా నేర చరిత్రకు కానివ్వండి, ఇదే కదా ఆధారం.
Okay. Yeah yeah
ఇక దీన్నే పట్టుకొని తిరుగుతున్నా, ఇక దీనికన్నా నా దగ్గర ప్రూఫ్ ఏం లేదు.
ఓకే.
ఇప్పుడు నేను అడిగేది కూడా మీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ ఏంటో నాకు కావాలి. నా ఆథరైజ్డ్ పర్సన్ని నేనే అని నా జీవితాన్ని సార్ మీ అంటే ఇలా నేను అనకూడదేమో, ఒక ఆడదాన్ని నన్ను ఇలా ప్రతి టీవీలో ప్రతి దాంట్లో నన్ను బట్టలోడు తీసి నా జీవితం ఇలా నేను నించోబెట్టావు కదా, నీ దగ్గర నా రుజువేంటి? ఎందుకు నేను నీ మీద పోరాడకూడదు? ఎంతమంది ఆడాళ్ళ బలి తీసుకుంటారు? సరే, ఇది నేను సీరియస్ గానే తీసుకున్నాను సార్. నాకు కాదు, నాకు న్యాయం జరగాలి, ఇంకొక ఆడాళ్ళు ఇట్లా బలవద్దు.
Yeah
ఎందుకు బలవాలి సార్ మేము?
ఎంత సార్ ఇప్పుడు
2 రోజులు ఏడ్చి అదే నిద్రపోతుంది, 2 రోజులు ఏడ్చి అదే వదిలేస్తుంది అని నీ పలానా నువ్వు బాహుబలి 1 బాహుబలి 2 అనుకుంటా నువ్వు రాసుకుంటూ వెళ్తే వెనక నా కుటుంబం ఏంటి, నా అత్తగారి కుటుంబం ఏంటి, తల్లిదండ్రుల కుటుంబం ఏంటి? రేపొద్దున నా బిడ్డను తీసుకొని నేను బజార్ వెళ్ళగలనా? వెళ్ళగలనా సార్? నిన్న దాకా దందాలు నడిపింది, కంపెనీలు నడిపింది, వాళ్ళ కూతురు తీసుకొని బయటకు వచ్చిందంటారు. ఏంటి నాకెవరు వస్తారు వెనక? నేను నా పిల్లల్ని ఎలా తీసుకెళ్ళగలను? ఎలా సేఫ్గా బతకగలను? ఎందుకు నా మీద ముద్ర వేశారు?
yeah.
అందులో జర్నలిస్ట్ అని నేను జర్నలిస్ట్ని బెదిరించడం ఏంటి సార్? జర్నలిజం అంటే ఏంటి సార్? ఒక సమస్యను ఇరువైపులా చూడాలి సార్, రెండు వైపులు తెలుసుకున్న తర్వాత అసలు వాస్తవం ఏందో చెప్పాలి కదా సార్. ఒకవేళ అప్పుడు చెప్పలేకపోతే తప్పు సమాచారం వచ్చినప్పుడు నెక్స్ట్ డే అసలు విషయం ఇది, నిన్న జరిగిన దానికి మేము చింతిస్తున్నాం అనొచ్చు, ఎక్స్క్యూజ్ అడగవచ్చు, ఏదన్నా ఒకటి చేసి ధైర్యం చేయాలి సార్. అలాంటి చేయకుండా చేసిన తప్పు చేసి ఆ తప్పును కప్పిపుచ్చడానికి మరీ మళ్ళీ తప్పులు, ఏదైతే వాస్తవం ఉందో ఏదైతే నిజం ఉందో ఆ నిజాన్ని బయటికి పబ్లిక్ చెప్పే ప్రయత్నం చేస్తుంటే కూడా వాటిని కూడా అడ్డుకాలేసే ప్రయత్నం ఏంటి సార్ అది?
Near what I understood, నేను ఒక విషయాన్ని మీకు కూడా స్పష్టంగా